నమస్కారం భక్తులారా, ఇప్పుడు మనం tirumala శ్రీవారి బ్రహ్మోత్సవాల్లో మూడో రోజు ఉదయం వాహనసేవలో ఉన్నాము. ఈ రోజు ప్రత్యేక దర్శనం శ్రీ మలయప్పస్వామి సింహ వాహనంపై యోగ నరసింహుడి అలంకారంలో. శ్రీవారి సాలకట్ల బ్రహ్మోత్సవాల్లో మూడో రోజైన శుక్రవారం ఉదయం శ్రీ మలయప్పస్వామి సింహ వాహనంపై యోగ నరసింహుడి అలంకారంలో దర్శనమిచ్చారు. వాహనం ముందు గజరాజులు నడుస్తుండగా భక్తజన బృందాలు భజనలు, కోలాటాలు, జీయంగార్ల ఘోష్టితో స్వామివారిని కీర్తిస్తుండగా మంగళవాయిద్యాల నడుమ స్వామివారి వాహనసేవ కోలాహలంగా జరిగింది. సింహ వాహనం ధైర్యసిద్ధి. శ్రీవారు మూడో రోజు ఉదయం దుష్టశిక్షణ, శిష్టరక్షణ కోసం సింహ వాహనాన్ని అధిరోహించారు. సింహం పరాక్రమానికి, ధైర్యానికి, తేజస్సుకు, ఆధిపత్యానికి, మహాధ్వనికి సంకేతం. ఉదయం నిద్ర లేవగానే దర్శించే వస్తువుల్లో సింహదర్శనం అతి ముఖ్యమైంది. సింహరూప దర్శనంతో పైన పేర్కొన్న శక్తులన్నీ చైతన్యవంతమవుతాయి. సోమరితనం నశించి పట్టుదలతో ప్రవర్తించి విజయస్ఫూర్తి సిద్ధిస్తుంది. అజ్ఞానంతో ప్రవర్తించే దుష్టులను హరించడంలో నేను, నా వాహనమైన సింహము సమాన ప్రయత్నంతో ఉంటామని ఈ సింహ వాహనోత్సవం ద్వారా శ్రీవారు నిరూపించారు. వాహన సేవలో tirumala శ్రీశ్రీశ్రీ పెద్దజీయర్ స్వామి, శ్రీశ్రీశ్రీ చిన్నజీయర్ స్వామి, T T D E O Shri Anil Kumar Singhal, పలువురు బోర్డు సభ్యులు, సివిఎస్ఓ శ్రీ మురళీకృష్ణ తదితరులు పాల్గొన్నారు. తిరుమలలో జరుగుతున్న శ్రీవారి సాలకట్ల బ్రహ్మోత్సవాలు దేశంలోని వివిధ రాష్ట్రాలకు చెందిన సంప్రదాయ జానపద నృత్యాలు, కళారూపాలకు అద్భుత వేదికగా నిలిచాయి. శుక్రవారం ఉదయం సింహవాహన సేవలో వివిధ రాష్ట్రాల కళాకారులు ప్రదర్శించిన వైవిధ్యమైన కళారూపాలు భక్తులను ఆకట్టుకున్నాయి. మొత్తం తొమ్మిది రాష్ట్రాలకు చెందిన ఇరవై బృందాలు, ఐదు వందల యాభై ఏడు మంది కళాకారులు పాల్గొని వాహనసేవ వైభవాన్ని మరింతగా పెంచారు. గుస్టీ నృత్యం తెలంగాణ, తిప్పని గుజరాత్, లవణి మహారాష్ట్ర, భరతనాట్యం నవదుర్గ, కూచిపూడి ఆంధ్రప్రదేశ్, బిహు నృత్యం అస్సాం, సంబల్పురి నృత్యం ఒడిశా, గౌరాసూర్ జార్ఖండ్, శ్రీ venkateswara మహాత్మ్యం కర్ణాటక, ఢాక్ నృత్యం పశ్చిమ బెంగాల్ మొదలైన కళా ప్రదర్శనలు భక్తులకు అపూర్వమైన అనుభూతిని కలిగించాయి. ఈ ప్రత్యేక సింహ వాహన దర్శనాన్ని మీరు మిస్ కాకుండా చూడండి. మన ఛానెల్ Tirumala Yatra ను సబ్స్క్రైబ్ చేసి, లైక్, షేర్, కామెంట్ చేయడం మరచిపోకండి. ఓం నమో వెంకటేశాయ.